అక్కినేని కోడలు కాబోతున్న శోభిత కుటుంబానికి నాగార్జున ఒక షాకింగ్ కండిషన్ పెట్టినట్టు ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త విపరీతంగా వైరల్ అవుతుంది. శోభిత కుటుంబాన్ని కనుక మనం చూసినట్టయితే ఇద్దరు ఆడపిల్లలు, అలాగే వాళ్ళ మదర్, ఫాదర్, చాలా చిన్న ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ. రీసెంట్గానే వాళ్ళ సిస్టర్కి అంటే శోభిత సిస్టర్కి మ్యారేజ్ అవ్వడం జరిగింది. అయితే ఆ మ్యారేజ్కి సంబంధించి వీడియోను కూడా తను షేర్ చేసుకుంది తన సోషల్ మీడియాలో. అయితే లాస్ట్ ఇయర్ వాళ్ళ సిస్టర్కి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ కూడా చాలా ఘనంగా జరిగింది. అయితే ఇక ఇప్పుడు నాగార్జున పెట్టిన ఒక షాకింగ్ కండిషన్ ఏంటి అంటే శోభిత నాగ చైతన్యల మ్యారేజ్ డెస్టినేషన్ మ్యారేజ్గానే ఉంటుందని. అయితే డెస్టినేషన్ మ్యారేజ్ జరిగిన తర్వాత ఇక్కడ రిసెప్షన్ లాంటివి ఏమి పెట్టకుండా వాళ్ళకి తెలిసిన కొద్దిమంది మాత్రమే పెళ్ళికి అటెండ్ అయ్యేలాగా ప్లాన్ చేశారట. అయితే నిజానికి చైతన్య సమంతల పెళ్లి కూడా డెస్టినేషన్ మ్యారేజ్, అంటే ఎక్కడో గోవాలో చేసుకున్నారు వాళ్ళ పెళ్లి. అటు హిందూ సాంప్రదాయం ప్రకారం, ఇటు క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం. కానీ ఆ తర్వాత హైదరాబాద్లో రిసెప్షన్ పెట్టడం జరిగింది. కానీ ఈసారి నాగార్జున ఒక సంచలన నిర్ణయం తీసుకుంది ఏంటి అంటే, నాగచైతన్యకి ఇది రెండో పెళ్లి అవ్వడంతో ఇక చాలా అంటే చాలా లిమిటెడ్ పర్సన్స్తో, వాళ్ళ దగ్గర రిలేటివ్స్తో మాత్రమే డెస్టినేషన్ మ్యారేజ్ చేయాలని నిర్ణయించుకున్నారట. కాకపోతే శోభిత వాళ్ళు ఇండియాలోనే అది పెట్టేటట్టు ప్లాన్ చేయమంటే దానికి కూడా నాగార్జున ససేమిరా నో అన్నట్టు విదేశాలలోని అంటే దుబాయ్లో పెట్టాలని డెస్టినేషన్ మ్యారేజ్ అనుకుంటున్నారట. మరి ఈ విషయం మీద ఇంకా ఇరు కుటుంబాలు పెద్ద చర్చ నడుపుతున్నాయి. కానీ ఇంకొక పక్కన శోభిత నాగ చైతన్యలు ఇద్దరు కూడా ఇప్పుడప్పుడే పెళ్లి మాకు ఇంట్రెస్ట్ లేదని కొన్ని రోజులు, కొన్ని నెలలు వాళ్ళకి టైం కావాలని అనుకుంటున్నారట.